అదే సాంగ్ వచ్చింది కదా రాజసాబ్ది, ఎలా అనిపించింది ఆ మూవీ?
రాజా సాబ్ గిల్లి గిల్లియో prabhas అన్న అంటే ఆ వింటే కటౌట్కి అసలు ఏంటి కటౌట్ ఏంటి ఏంటి కదా అసలు 6 feet ఒక దేవుళ్ళ కనపడతాను అనమాట. ఇంత పూర్వకాలం చెప్పేటోళ్ళుగా 6 అడుగులు ఉండేటోళ్ళు 7 అడుగులు ఉండేటోళ్ళు అని చెప్పి ఆ కటౌట్ తగ్గదు, ఆ బాడీ ఫిట్నెస్ తగ్గదు. ఆ వింటేజ్ prabhas గారిని చూసాను అనమాట. బాహుబలిలో ఓకే ఆ లుక్స్ వేరే విధంగా డిఫరెంట్ కైండ్ ఆఫ్ అది వేరే జోనరు.
బ్రో కెమెరా వైపు చూడు.
కాకపోతే ఏంటంటే మనకి ఈ అంటే సినిమా మిర్చి ఉండేదిగా, ఆ మిర్చి ఆ ఓల్డ్ prabhas గారిని చూసాను అనమాట. ఫైన్ సాంగ్స్ అయితేనేమి, సాంగ్ అయితేనేమి, మళ్ళీ గ్లిమ్స్ వదిలేరుగా అవైతేనేమి, అమ్మాయిలు అయితేనేమి సూపర్ సూపర్. దాంట్లో
ఎక్కడో prabhas గారిలా కనపడలేదు prabhas గారు అంటున్నారు.
prabhas అలా కనపడితే prabhas గారు ఎందుకు అవుతారు?
అంటే డూప్ని పెట్టి తీశారు సాంగ్ కూడా.
అదే అదే అదేం లేదు భయ్, అంటే లుక్స్ చేంజ్ చేయడం వల్ల మీకు అలా అనిపిస్తుందేమో కానీ చెప్పాను కదా ఆల్రెడీ వింటేజ్ లుక్స్ తీసుకున్నారు, మిర్చి డార్లింగ్ ఆ టైప్ ఆఫ్ వేలో తీసుకున్నారు అని చెప్పి, అందుకని చెప్పి మనకి ఆ లుక్స్ తేడా కొడుతుంది అనమాట. నేను కూడా అనుకున్నాను prabhas గారు అని చెప్పి ఆ వింటేజ్ లుక్కి వెళ్ళిపోయారు, వెనక్కి వెళ్ళిపోయారు అనమాట 2000కి.
అయితే సాంగ్ చాలా స్లోగా ఉంది అంటున్నారు, మీరేమంటారు?
సాంగ్స్ స్లోగా ఉన్నా కూడా అన్న ఫాస్ట్గా ఉంటాడు, అన్న ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట.
దా సాంగ్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ నేనే ఇండియా అన్నట్టు అది కూడా అన్నారు, అది నిజమేనా?
ఉంటావు ఎలిజిబుల్ బ్యాచ్ కాబట్టి ఎలిజిబుల్ బ్యాచ్ అంటే ఆ లిరిక్స్ తగ్గట్టు సింగింగ్ అంటే ఒక హీరోని దృష్టిలో పెట్టుకుని లిరిక్స్ రైటర్ కూడా రాస్తాను అనమాట రచయితలు. ఆ రచయితల యొక్క గొప్పతనం హ్యాట్సప్ చెప్పుకోవచ్చు అనమాట వాళ్ళకి. అంటే ఆయన గురించి కాదు మిగతా హీరోల గురించి కూడా, అంటే బాలయ్య బాబు గారికి చంపేస్తా నరికేస్తా అని చెప్పి ఆ కైండ్ ఆఫ్ పేరు వేరుంటాయి అనమాట. హీరోని దృష్టిలో పెట్టుకుని రాతాను రచయితలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్సర్ కొట్టాలన్నమాట. మీరు చెప్పిన దానికి
బ్రో ఎలిజిబుల్ బ్యాచులర్ అంటే సల్మాన్ ఖాన్ ఉన్నాడుగా, మరి ఈ నెల అవుతాడు.
ఆయన సల్మాన్ కూడా ఉన్నారు కదా బాలీవుడ్లో.
వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు రాసుకుంటారు, మేము వచ్చినా మేము రాసుకుంటాం. టాలీవుడ్లో మేము రాసుకుంటాం అనమాట, వాళ్ళు వచ్చినా వాళ్ళు రాసుకొని ఎవరు మాకు తెలియదు.
పాన్ ఇండియా అంటాడు, పాన్ ఇండియా అంటున్నాడుగా సాంగ్లో.
ఎవరు అన్న పాన్ ఇండియానే ఉంటాడు ఎప్పుడు తెలియదండి. బాహుబలి తర్వాత బాహుబలి తర్వాత ఎడిపోయారు, బాహుబలి ముందు బాహుబలి ఎన్నో తర్వాత మాట్లాడుకున్నాను అనమాట. డైరెక్టర్ గురించి ఆల్రెడీ అయిపోయింది, రాజమౌళి గారి గురించి ఓకే ఆయన ఒక గొప్ప వ్యక్తి ఓకే ఫైన్. ఇప్పుడు మాట్లాడుకుంటే బాహుబలి ముందు బాహుబలి తర్వాత అని చెప్పాడు అనమాట. అంటే ఒక తెలుగు చలనచిత్ర పరిశ్రమ అనేది ఒకప్పుడు కృష్ణాగారి గడ్డ మీద ఉండేది, బాహుబలి తర్వాత పాన్ ఇండియాలోకి తీసుకెళ్ళమాట. పాన్ ఇండియాలో చెప్పుకో ఇంకేం చెప్పుకోమంటావు అదే అనమాట.
Okay super. Bigg Boss.